సాయి ధరమ్ తేజ్
తేజ్ వాళ్ళ నాన్నగారు ఇక్కడే ఉంటారు.
ఎక్కడారా?
హైదరాబాద్.
ఇంకా ఆ వైట్
ఓకే.
హైదరాబాద్ నుంచి వస్తూ ఉంటారు, ఇక్కడే ఉంటారు.
హౌస్.
ఇప్పుడు వాళ్ళు మీరు ఒకటే పంజా.
ఆ, ఒకటే. ఆయన నాకు మరిది గారు అవుతారు.
ఓకే.
పంజ వాళ్ళే. సాయి ధరమ్ తేజ్,
నాకు బాబాయ్ అవుతాడు.
మీ ఓకే.
వైష్ణవ్ తేజ్.
నాకు బాబాయ్ అవుతాడు.
ఓకే.
తాతయ్య గారు.
మా చిన్నమామయ్య గారి వల్ల అనమాట వాళ్ళు. వాళ్ళ డ్రైవర్స్ వల్ల.
ఓకే.
అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Sai Sri Telugu volgs. అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. ఈరోజు నాతో పాటు మిమ్మల్ని అందరినీ కూడా సాయి ధరమ్ తేజ్ గారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడ చూసినా పచ్చగా కొబ్బరి చెట్లు, అలాగే వరి నాట్ల మధ్యలోంచి కొబ్బరి చెట్ల మధ్యలోంచి సూర్యభగవానుడు అస్తమిస్తుంటే ఇంకింతకన్నా వ్యూ పాయింట్స్ ఇంకెక్కడుంటాయండి. అటు ఇటు కూడా గోదావరి, మధ్యలో కొబ్బరి చెట్లు. మీకు ఎవరికైనా సరే గోదావరి జిల్లాల ఫ్రెండ్స్ కానీ ఉంటే ఒక్కసారి ట్రిప్ వేసేయండి, మర్చిపోలేని ట్రిప్ అవుతుందండి మీకు నిజంగానని. ఎక్కడ చూసినా కూడా పచ్చగా మనకి ఊరి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పెద్ద పెద్ద విగ్రహాలు, అలాగే ఊరి స్టార్టింగ్ పొలిమేర్లలో అమ్మవారి గుడులండి. అసలు ఎంత చూడముచ్చటగా ఉంటాయోనండి విగ్రహాలు మాత్రం. అలాగే అసలు మండువాలోగిళ్ళండి, పెద్ద పెద్ద మండువాలోగిళ్ళు. మనం స్టార్టింగ్ వెళ్తున్నాం, ఊరి స్టార్టింగ్ అండి. నాకు ఎక్కడ వ్యూ దొరుకుతుంటే, ఎందుకంటే కొంచెం రోడ్స్ నుంచి నేను కవర్ చేయడానికి కొంచెం కష్టం అండి. మన రోడ్స్ గురించి మీకు తెలిసిందే కదా, మళ్ళీ నేను కొత్తగా చెప్పనవసరం లేదు. అసలు ఎంత బాగుంటాయండి. మా చెల్లి వాళ్ళ ఇల్లు అండి, మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు. స్వయాన్న సాయి ధరమ్ తేజ్ గారు మరిది అవుతారండి మా చెల్లికి. అసలు నాకు చాలా, ఎందుకంటే ఆ మండువా లోగిళ్ళు చెల్లిగా వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇల్లంతా మొత్తం నేను అంటే నైట్ టైం అయిపోయేసిందండి మేము వెళ్ళేపాటికి. ఆల్రెడీ మన ఛానల్లో కంటిన్యూ మన ఛానల్ని వీడియోస్ వాచ్ చేస్తున్నట్టయితే నేను మార్నింగ్ మా పిన్ని గారు వాళ్ళ ఇంటి దగ్గర ఆత్రేయపురం వీడియో అన్నది పెట్టానండి. ఈవినింగ్ అయిపోయేసింది మేము వచ్చేపాటికి, సెవెన్ థర్టీ అట్లా అయిపోయేసింది వచ్చేపాటికని. కొంచెం నైట్ షూట్ కాబట్టి నేను ఆల్రెడీ చెల్లిని వీడియో పంపించమంటే పంపించిందండి. అది షార్ట్లో పెడతానండి నేను, మీరు చూడండి. సాయి ధరమ్ తేజ్ గారు వాళ్ళ ఇల్లు మొత్తం చెల్లి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు అండి మొత్తం ఇదంతాననేసి. అసలు
అది ఏం కావాలో చెప్పు.
ఈయన కట్టించింది మా మామయ్య గారు వాళ్ళకి తాతయ్య గారు అనమాట.
ఆయన ఈయన కట్టించింది ఆయన. ఓహో, ఆయన కట్టించారు అది.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుంది సింధు ఈ హౌస్ కట్టించి?
అంతే, సెవెంటీ
ఇది నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో కట్టారు, యాభై మూడులో కట్టారు.
అరవై మూడు అంట, యాభై మూడులే.
ఆహా!
అది
ఇదిగో ఇక్కడ కూడా అబద్ధం.
ఇప్పుడు డెబ్బై ఏళ్ళు అవుతుంది కట్టి.
సెవెన్.
ఆయన పేరే కదండి జానకిరామయ్య గారు.
అది
హ్మ్.
ఆ బిల్డింగ్ పైన జానకిరామయ్య గారి బిల్డింగ్ అంటే పంచారాం.
మొత్తం ఈ హౌసెస్ ఏమైతే కనపడారే ఓల్డ్ is gold కదండి. ఆ మెమరీస్ అన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అని ఇంకా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇది తెలుగు వ్లాగ్స్.